ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, నీవు ఇక దిగులు పడింది చాలు బిడ్డ, ఇదిగో ఈ సాయి అభయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. చూసి చూడగానే ఇదిగో ఈ సాయి చేతిని తాకి గొప్ప అదృష్టాన్ని పొందు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు దేని గురించి అయితే దిగులు చెందుతూ ఉన్నావో ఇక దాని గురించి నువ్వు దిగులు పడింది చాలమ్మా. ఇదిగో ఈ సాయి అభయాన్ని అందుకుంటానికి అన్ని విధాలుగా ఇక నువ్వు సిద్ధంగా ఉండవలసినటువంటి అవసరం ఏర్పడింది. నేనేమి నీ మనసుకు ఊరట కలిగించే విధంగానో లేదంటే నీకు ఏద ఏమైనా కానీ మాయ మాటలు చెప్పాలనేటటువంటి ప్రయత్నం కానీ చేయడం లేదు. పో బాబా, ఇప్పటి వరకు చాలా మాటలే చెప్పావు, ఇలాగే ప్రతిరోజు కూడా చెప్తూ ఉన్నావు, కానీ నా జీవితంలో మాత్రం ఏ మార్పు రావడం లేదు. అలాగే నేను కలలు కంటున్నటువంటి నా ప్రపంచం ఎప్పటికీ కూడా నా కల నెరవేరేలాగా చేయడం లేదు. అలాగే నేను అసలు ఆశపడుతున్నటువంటి వస్తువు ఏదైనా సరే కానీ, మనిషి అయినా కానీ, బంధమైనా కానీ, ఏదైనా కానీ నా నుండి శాశ్వతంగా దూరం అయిపోతుంది. అసలు ఈ జీవితంలో నేను అనుకున్నది ఎప్పటికైనా సరే, నేను బ్రతికున్నప్పుడైనా సరే నేను అనుకున్నటువంటి కలను నేను పొందుతానా? నిజంగా నేను సంతోషంగా ఉంటానా? అలాగే నా కోరిక నెరవేరకపోయినా పర్వాలేదు బాబా, కనీసం నా మనస్సును నేను ప్రశాంతంగా ఉంచుకునేందుకైనా కాస్త అయినా నాకు సహాయాన్ని అందించలేకపోతున్నావా? నేను సంతోషంగా ఉంటే చూడాలని నీకు లేదా బాబా? అలాగే నేను సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉన్నట్లే అని ఎన్నోసార్లు చెప్పావు కదా. నా బిడ్డల సంతోషమే నా సంతోషం అంటూ ఉంటావు కదా. ఇదేనా బాబా నీ సంతోషం? నేను ఎంతగా బాధపడుతున్నానో, దేని గురించి దిగులు పడుతూ ఉన్నానో నీకు తెలియదా? జీవితం అంతా కూడా ఈ విధంగా సమస్యలతోనూ బాధలతోనూ నేను ఇలా బాధపడుతూ కొట్టుమిట్టాడుతూ ఉంటుంటే అలా చూస్తూ ఉండటమే తప్ప మంచి మంచి సందేశాలను ఇస్తున్నాను అంటావు. కానీ ఈ సందేశాల వలన కాసేపు ధైర్యంగా ఉంటుంది, కానీ తర్వాత జీవితంలో ఈ నాటకాన్ని నేనే కదా పోషించాలి, ఈ పాత్ర నేనే కదా పోషించాలి. అందుకు సహాయంగా నువ్వు ఎప్పుడు కూడా నిలబడితేనే కదా నాకు ధైర్యంగా ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు బాబా? ప్రతిరోజు కూడా నేను నాకు ఉన్నటువంటి సమస్య గురించి నీ ముందు చెప్పుకుంటూ ఉండడం తప్ప ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే నువ్వు ఇప్పటి వరకు కూడా నాకు ఏ విధంగా కూడా చూపించిందే లేదు. ఏకనైనా సరే కానీ నా బాధను అర్థం చేసుకుంటావేమో అని అన్నీ కూడా నీకే చెప్పుకున్నటువంటి ఈ దీనురాలి దీని యొక్క బాధను అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నాను. చూడమ్మా, నా జీవితంలోకి ప్రవేశించిన వారు కానీ లేదా నేను ఎవరికైనా కానీ దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం చేసినా కానీ వారు నా నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. అది నేను చేసుకున్నటువంటి పాపమా, లేదంటే నేను వారిని ఏదైనా కానీ వారికి కీడు తలపెట్టే విధంగా నా ప్రవర్తన ఏమైనా ఉందా? అదేం లేదు కదా. నేను ఎప్పుడూ కూడా నలుగురు మంచే కోరుకుంటాను కదా బాబా. కానీ నేను ఎందుకు ఈ విధంగా బాధపడవలసినటువంటి పరిస్థితి వస్తున్నదో నాకేమీ అర్థం కావడం లేదు. చూడు బిడ్డ, నీ ధర్మమే నీకు అన్ని విధాలుగా దారి చూపిస్తుందమ్మా. నీ సత్యమే నీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తుంది. నీకు ఉన్నటువంటి ఓర్పు, సహనం, మౌనం నీకు అన్ని విధాలుగా మేలు కలిగేలా చేస్తుంది. అలాగే నీ మంచితనం ఎప్పుడూ కూడా నీకు చెడు దారినైతే చూపించదు కదా. ఇప్పుడు కాకపోయినా సరే కొన్ని రోజులకైనా నువ్వు చేసినటువంటి మంచి పనుల వలన నీకు అంతా మంచి జరుగుతుంది. భగవంతుని దగ్గరకు మంచి చెడులు అన్నీ కూడా సమర్పించబడతాయి. కనుకనే మంచి చేసిన వారికి మంచి జరుగుతుంది, చెడు చేసిన వారికి తగిన విధంగా ఏదో ఒక విధమైనటువంటి శిక్షణ అయితే భగవంతుడు తప్పకుండానే ఇస్తాడు. కనుక నువ్వు ఇప్పటివరకు ఎవరికి కీడు కోరుకోలేదు, ఎవరిని కూడా నీకు తెలిసి హాని తలపెట్టలేదు. నేను నీ కన్నీళ్లు తుడవడానికి, అలాగే నీకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని మరింతగా బలోపేతం చేయడానికి, నువ్వు బలహీనతతో పోరాడడానికి నీకు నేను సహాయం చేయడానికే వస్తూ ఉన్నాను. కానీ నిన్ను ఒంటరిగా వదిలేయడానికి కాదమ్మా. నీకు నేను అన్ని వేళలా కూడా స్ఫూర్తిని ఇచ్చేందుకే నేను ఎప్పుడు నీ చుట్టూనే ఉంటున్నాను. అలాగే నీకు ఏదో ఒక విధమైనటువంటి మంచి మాటలను ఒక సందేశంలాగా చెబుతూ ఉన్నాను. నువ్వు ఏ పని అయితే పూర్తి చేయాలి అనుకుని విశ్వాసం కలిగి ఉండి కూడా ఆ పనిని విస్మరించావో, ఏ బంధం అయితే దూరం అయిపోయిందని బాధపడుతూ ఉన్నావో, ఏ వస్తువు అయితే నువ్వు పొందడం లేదని విలపిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీ హక్కు నీ వద్దకు చేరుస్తున్నాను. అలాగే నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయని కాదు, నీవు నీపై నీకు ఎంత ఆత్మస్థైర్యం ఉంది, అలాగే నీవు భగవంతుని పట్ల ఎంత విశ్వాసాన్ని కలిగి ఉంటున్నావు, అదే నాకు ముఖ్యం. కనుక నీ కష్టాల గురించి, బాధల గురించి నువ్వేమి బెంగపడవలసినటువంటి అవసరం లేదు. నేను చేయవలసినటువంటి ప్రతి పని కూడా సక్రమంగా చేసేసాను. ఇంక నీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా తొలగించి పూర్తిగా ఈ సాయి అభయాన్ని నువ్వు పొందడానికి అన్ని విధాలుగా అర్హురాలుగా మారిపోతున్నావు. నాపై అంత అచంచలమైనటువంటి విశ్వాసం ఉంచినందుకు, నీ సమస్త భారము కూడా నాపై పడవేసినందుకు నీ పని నేను తప్పకుండా చేయకుండా ఏ రోజు కూడా ఆపలేదు. కాకపోతే నువ్వు అడిగిన విధంగా ఆలస్యం అయితే జరిగింది, కానీ అందుకు నీ జీవితం అలాగే నిన్ను బాధ పెట్టిన వారు, అలాగే నిన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టిన వారు, ఇక్కడ ఎవరైతే హీనంగా నిన్ను చూశారో వారందరి గురించి కూడా నీకు ఇప్పుడు అర్థమైంది కదా. లోకం తీరు ఏ విధంగా ఉందో కూడా నీకు తెలుసుకున్నావు కదా. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. అలా నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటావో ఎప్పటికీ కూడా నువ్వు అలాంటి వారి చేతితో బందీగానే ఉండిపోతావు. కనుక ఎవరు ఏమనుకున్నా కానీ నిజాయితీగా నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో ఆ పనినైతే పూర్తి చేసి చూడు. జీవితం అనేటటువంటి జగన్నాటకంలో పాత్రధారిని నేను అన్నావు కదా. కనుక నీ పాత్ర నువ్వు సక్రమంగా చక్కగా పోషించేందుకు అన్ని విధాలుగా నీ కృషి అయితే నువ్వు చేస్తూ ఉండు. అలాగే ఎక్కువగా ఎవరి గురించి ఆలోచించకు. ఎవరు కూడా నాకు సహాయం అందివ్వడం లేదు, నా చుట్టూ ఎవరూ లేరు, అలాగే నాకు ఎవరు కూడా సపోర్ట్ని ఇవ్వడం లేదు అని ఇలా ఎప్పుడూ అనుకోవద్దు. నీకు నువ్వే సపోర్టుగా మారిపో. అలాగే నీకు నువ్వే ధైర్యం చెప్పుకో. అలాగే ప్రతిరోజు కూడా నాకు ఇక్కడ ఎవరూ లేరు, నాకు నేను తప్ప అనుకుంటూ నీ రోజులు మొదలుపెట్టి ప్రతి ఒక్క సవాలు కూడా ఇష్టంతో స్వీకరించి ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఆనందంగా జయిస్తూ ఉండు. మనసు పాడు చేసుకోకుండా ఉండు. వీలు అయినంత వరకు ఎక్కువ ఆలోచించకుండా నువ్వు దేని గురించి అయితే ప్రయత్నం మొదలుపెట్టావో దాని గురించి మాత్రమే నీ లక్ష్యం వైపు పరుగులు పెట్టేలా నీ ఆలోచనలు ఉండాలి. కేవలం నేను రాసింది మాత్రమే జరగదు. కొన్ని కొన్ని నువ్వు చేసుకునేటటువంటి పనుల వల్ల కూడా కొన్నిసార్లు బ్రహ్మ రాసినటువంటి రాత కూడా మారిపోవచ్చు. అది కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. కనుక మనసుని ఎప్పుడూ కూడా నిలకడగా ఉంచుకో. ఎలాంటి అంటే పరిస్థితులు ఎదురైనా కానీ, ఎన్నిసార్లు నువ్వు ఓడిపోయినా కానీ ఇంకా ఇంకా జీవితం అనేది మీకు అవకాశాల మీద అవకాశాలు ఇస్తూనే ఉంటుంది. కనుక ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మీరు వదులుకోవద్దు. అలాగే అసలు మీరు ఓడిపోవడానికి ముఖ్య లక్షణం ఏమిటో తెలుసా? మీలో ఉన్నటువంటి అంటే విశ్వాసం కానీ, లేదా మీకు మీపై ఉండేటటువంటి అసహనం కానీ, నిరాశ కానీ, ఇవే మీ జీవితంలో మిమ్మల్ని ఓడిపోయేందుకు ఎక్కువగా దోహదం చేసేలా ఉంటాయి. కనుక వాటిని వీలైనంత వరకు బయటకు పంపించాలి. అలాగే మీ మనసులో మీ మనస్ఫూర్తిగా ఏ లక్ష్యం వైపు అయితే మీరు అడుగులు వేయాలనుకుంటున్నారో దాని వైపు పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఒకరికి సహాయం కావాలి అని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకంటే ఈ లోకంలో ఎవరికి ఎవరు సహాయం చేశారు అంటే అది కేవలం కొంతమంది నిస్వార్థమైనటువంటి నిస్వార్థంతో కూడినటువంటి సహాయం చేసే వాళ్ళు ఉంటే, కొంతమంది స్వార్థంతో చేసేటటువంటి సహాయాలు ఎక్కువగా ఉంటున్నాయి. కనుక అలాంటి వారికి మీరు ఎప్పుడు కూడా సహాయాన్ని కోరి వారి వెళ్ళవద్దు. కాబట్టి మీకు మీరే సహాయాన్ని అందించుకోండి. ఇంకా మీకు నిజంగా అత్యవసరమైనటువంటి సహాయం కావాలంటే దేవుని ముందు చేతులు జోడించి మరీ అడిగి ఆ దేవుని సహాయాన్ని వేడుకోండి. అప్పుడు మీకు ఏదో ఒక విధంగా భగవంతుని సహాయం అయితే అందుతుంది. కనుక ఎప్పుడు ఎవరు లేరని అసలు అనుకోవద్దు. నీ చుట్టూ ఎప్పుడు ఏం జరుగుతుందో నీకే తెలియదు కదా. కనుక నీ రాత బాగోలేదని కానీ, నీకు దగ్గర అవుతున్నటువంటి బంధాలు దూరం అవుతున్నాయని కానీ, లేదా నీ వాళ్ళు కూడా నిన్ను గౌరవించడం లేదని కానీ ఇలా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. నీకు ఈ సాయి అభయం పూర్తిగా లభించబోతుంది. ఇక నువ్వు ఎవరి కోసం ఎదురుచూపులు చూడవలసినటువంటి అవసరం నీకు లేదు. నిశ్చయమైనటువంటి బుద్ధితో నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటూ దిశగా నీ ప్రయాణాన్ని నువ్వు సక్రమంగా సాగిస్తూ వెళ్ళు. ఈ లోకంలో తీరు ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎందుకో తెలుసా? నువ్వు పైకి వెళ్తుంటే నెట్టి వేయాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాగే కింద పడితే కనీసం చెయ్యి అందించే వారు కూడా ఉండరు. అలా ఉంటుందమ్మా ఈ లోకం తీరు. కనుక ఎవరిపైనా కూడా ఎక్కువగా ఆశలు పెట్టుకోకు. నీకు నీపైనే ఆశలు పెంచుకుని జీవితాన్ని సంతోషంగా సాగిస్తూ ఉన్నావు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా, నచ్చింది కదా. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు.